హలో అండి, నమస్తే, welcome to our channel. నేను ఈరోజు ఈ వీడియోలో సమ్మర్ కోసం ఇప్పుడు మనం గార్డెన్లో ఎలాంటి ప్రిపరేషన్స్ చేసుకోవాలి అంటే, నేనైతే ఈ వీడియోలో సీడ్స్ అలాంటివి అయితే ఏం చెప్పట్లేదండి. ఎలా మనం కేర్ తీసుకోవాలి, వేటిని ఎప్పుడు ప్రూన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఇది చూడండి, లిల్లీస్. ఇవి ఎక్కువగా సమ్మర్లో పూస్తుంటాయి కదండి, ఇది సీజను. సో ఏంటంటే మనకు ఆల్రెడీ పూసిన స్టాక్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా మనం కట్ చేసుకోవాలి. ఆకులైతే ఎక్కువ కట్ చేయకూడదండి. ఆకులు కట్ చేస్తే మనకి ఎక్కువ స్టాక్స్ అనేవి రావన్నమాట, ఎందుకో నేను అబ్జర్వ్ చేసిన విషయంలో. తర్వాత ఇక్కడ కాకర తీగ ఉందండి. అయితే ఫస్ట్ దీన్ని ఎండిపోయిన పండిపోయిన ఆకులు తీసేద్దామని అనుకున్నాను. సో అలా తీసేస్తున్నా అనమాట. ఎక్కువ ఆకులు ఒక చోటే దట్టంగా ఉంటే ఏమవుతుందంటే ఏమన్నా పురుగులు వచ్చి కూడా అందులో ఉండటం, వెళ్ళి ఫ్రూట్ ఫ్లైస్ ఉంటాయి కదండి, అవి అలా పెట్టేస్తున్నాయి అనమాట. ఇవి ఎక్కువగా ఉన్న మల్లె ఆకుల్ని మొత్తం అయితే నేను ఆకుంతా తుయ్యలేదండి. ఏవైతే ఎక్కువ ఎక్కువగా ఉన్నాయో, అంటే పూర్తిగా తూసిన కొన్ని చెట్లను తీయకూడదు. ఇక్కడ ఇది చుక్కమల్లె అండి. చుక్కమల్లె కూడా ఆల్రెడీ పూసేసిన కొమ్మలు ఉంటాయి కదా, వాటిని ఇప్పుడు ఈ సీజన్లో మనం కట్ చేసుకుంటే ఏంటంటే మంచిగా అంటే స్ప్రింగ్ సీజన్ వస్తుంది కదా మనకి, మార్చ్ ఏప్రిల్ కల్లా మంచిగా ఇగురు అనే చిగుర్లు వచ్చేసి ఫ్రూట్స్ ఫ్లవరింగ్ అనేవి బాగా రావటానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా ఎందుకో కొమ్మలకి కొన్ని చోట్ల గట్టిగా అయిపోయి వాసినట్టుగా అయిపోతుంది అనమాట. కాకర, బచ్చలి, తర్వాత దొండ ఇలాంటి వాటన్నిటికీ అయిపోతుంది. సో మనం ఆనకి ఒక మూర కిందకి వచ్చేసి మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి గులాబీలు కూడా ఈ సీజన్లో అంటే వింటర్ సీజన్ లో బాగానే పూస్తుంటాయి కదండి. సో సమ్మర్ వచ్చాకైతే ఇవి చాలా తక్కువే పూస్తాయి. సో ఈ టైంలో మనం అయిపోయిన పూలని కట్ చేసుకోవటం, తర్వాత కొంచెం ఎరువు ఇచ్చుకుంటే మనకి మార్చ్ వరకు కూడా బాగానే ఫ్లవరింగ్ అనేది బాగుంటుందండి. కొంచెం కేర్ అనేది తీసుకుంటే రోజెస్ అనేది బాగుంటాయండి. ఈ సంవత్సరం వర్షాకాలంలో కూడా ఎక్కువ పూయలేదు, కానీ వింటర్లో బాగా పూసాయి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మనం ఏ ఏ టెక్నిక్స్ యూస్ చేయటం వల్ల నాకు చాలా గులాబీలు అయితే నాటు గులాబీలు పూసాయండి. మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ కూడా అంతే అండి, అది గట్టిగా అయిపోతుంది ఆ కొమ్మ అనేది. సో అలా అయిపోయిన వాటిని తీసేద్దామని ఫస్ట్ అనుకున్నాను, కానీ లాస్ట్కి అదంతా ఎండిపోయింది. దీనికంటే కూడా ఈ సీజన్లో మనం విత్తనం పెట్టుకుంటే మనకి సమ్మర్కి రావాల్సిన క్రాప్స్ ఉంటాయి కదండి, ఆ సమ్మర్కి మనం ఏవైతే హార్వెస్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామో వాటన్నిటి విత్తనాలు ఇప్పుడు అంటే మనకి హార్వెస్ట్ రావటానికి ఒక 2-3 మంత్స్ బిఫోర్ మనం సీడ్ని ప్లాంట్ చేసుకుంటే, మనం సో చేసుకుంటే, సీడ్స్ సో చేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఆ 2 మంత్స్లో ప్లాంట్ అనేది పెరిగి సమ్మర్కి వస్తుందన్నమాట. సమ్మర్ రావాల్సిన వెజిటేబుల్స్ని సమ్మర్లో పెట్టకూడదండి. సమ్మర్కి ముందు పెడితేనే, అంటే మనం దాదాపుగా మార్చిలో పెట్టినా కూడా కొన్నిసార్లు ఒక్కొక్క ఎండలు ఎక్కువ ఉంటే నాటుకోండి. సో ఈ సీజన్లో అంటే జనవరి టు ఫిబ్రవరి 15 డేస్, ఫిబ్రవరి 15th లోపులోనే మనం సీడ్స్ అనేది పెట్టుకోవాలండి. తర్వాత మొక్కలు కూడా ఇలా ఎక్సెస్గా ఉంటాయి కదండి, వాటిని అంటే మనకు కొంతమందికి ఎండ ఎక్కువ రాదు. ఇప్పుడు ఈ టైం వచ్చేసరికి ఇంకా మనకి డే టైం అనేది పెరుగుతుంటుంది కదండి. అంటే మాకు కూడా 2 సైడ్స్ అనమాట. ఒక సైడ్ వచ్చేసి అస్సలు ఎండ అనేది నార్మల్ టైంలో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేమండి. కానీ ఈ ఫిబ్రవరి నుంచి మళ్ళీ సమ్మర్ అయిపోయేంత వరకు కూడా ఎండ వస్తుంది. సో ఈ టైంలోనే మనం గ్రో చేసుకోగలిగితే గ్రో చేసుకోగలుగుతామండి. ప్లాంట్స్ని కొంచెం పెద్ద ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటన్నిటికీ ఎండ తగలాలి కదా, వాటికి ఈ టైంలోనే తగలాలి కాబట్టి మంచిగా ఇప్పుడు ప్రూన్ చేసుకున్నాం అనుకోండి, మనకి మార్చి నుంచి మార్చి ఏప్రిల్ కల్లా మంచిగా కొత్త కొత్త, అంటే ఉగాదికి అనుకుంటాం కదండి కొత్త కొత్త చిగుర్లు వస్తుంటాయి అనేసి. సో అట్లా అనమాట. అంటే మన అప్పటికి కొత్త చిగురు అనేది వచ్చి మనకి ఫ్రూటింగ్ అనేది ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు జామకాయలు ఉన్నాయనుకోండి, ఇప్పుడు జామ చెట్టుని ఇప్పుడు ట్రిమ్ చేసుకుంటే మనకి కొత్త అంటే ఈ ఫ్రూట్స్లో చాలా వరకు కూడా చాలా కొన్నేమో మనకి కాండానికి, తర్వాత కొమ్మలకి కాస్తుండే, కొన్ని వచ్చేసి మన కొత్త చిగురు ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ మాత్రమే ఫ్లవరింగ్ వచ్చి ఆ ఫ్లవర్ నుంచి మాత్రమే కాయగా వస్తుంది కదండి. వాటిల్లో ఒకటి జామ అనమాట. నాకు ఈ జామ చెట్టు అనేది సన్లైట్ ఎక్కువ పడని ప్లేస్లో ఉందన్నమాట. సో నేను ఇప్పుడు ప్రూన్ చేసుకోవటం వల్ల మంచిగా ఇగురొచ్చి ఆ ఇగురొచ్చిన ప్రతి చోట ఫ్లవరింగ్ అనేది ఒక 4-5 ఖచ్చితంగా కాయలు వస్తుంటాయండి. ఒక్కొక్క ఏమంటారు కొమ్మ ముందు భాగంలో ఖచ్చితంగా ఒక్కొక్క కొమ్మ మనం ఇప్పుడు ప్రూన్ చేసుకోవటం వల్ల ఏమవుతుంది, ఒక్కొక్క కొమ్మని ముందు ప్రూన్ చేస్తే 2-3 చోట్ల ఇగురు అనేది వస్తుంది. సో ఆ 2-3 చోట్ల కూడా ఒక్కొక్క చోట ఒక 4-5 మనం కాయలను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం ప్రూన్ చేసుకోవటం వల్ల ఖచ్చితంగా మనం మార్చి ఏప్రిల్కి మనం కాయలనైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఈ విషయం చెప్దామనే వీడియో చేస్తున్నానండి. అలానే పండిపోయిన ఎండిపోయిన ఆకులన్నింటినీ కూడా మనం ఈ టైంలో క్లీన్ చేసుకోవటం, గార్డెన్ని శుభ్రం చేసి పెట్టుకుంటే, ఇంకా వర్షం కాలం కూడా లేదు కదండి. సో మనం ఇప్పుడు ఈ టైంలో గార్డెన్ శుభ్రం చేసి పెట్టుకొని కొంచెం సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవచ్చు. మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇప్పుడేమి రెయిన్ సీజన్ కాదు కాబట్టి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవచ్చు, సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవచ్చు, ఏమైనా ఇచ్చుకోవచ్చు. మన దగ్గర ఏముంటే అది ఇచ్చుకోవచ్చు. నేను ఎక్కువగా కూడా కిచెన్ వేస్ట్ కంపోస్ట్నే ఇస్తున్నానండి. సో ఇక్కడ మనం ఈ కలెక్ట్ చేసిన లీవ్స్ నుంచి మనం లీఫ్ కంపోస్ట్ అనేది తయారు చేసుకోబోతున్నాం అనమాట. సో ఏం లేదండి, ఇది జస్ట్ అలా పక్కకు పెట్టేసి ఉంచితే కొంచెం డ్రై అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ నేను తులసి ఆకులు అవి కూడా వేసుకుంటున్నాను. ఈ కొన్ని సీతాఫలం ఆకులు అలాంటివి కూడా, అంటే మనకు దొరికితే వేపాకు, అంటే సీతాఫలం, తులసి, వేప ఇట్లాంటివి వేసుకుంటే ఏంటంటే వాటిలో ఉన్న స్ట్రాంగ్ పంజెంట్ ఆర్డర్ ఉంటుంది కదండి, అంటే ఆ వాసనకి లైక్ కొంచెం దానికి పురుగులు అనేవి రాకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇంట్లో ఉన్న ఇంట్లో వేస్ట్ ఉంటుంది కదండి, కిచెన్ వేస్ట్, అది ఇవి చూడండి ఇక్కడ సీతాఫలం వేసుకున్నాను. సో ఇవన్నీ కూడా ఎండిపోయిన తర్వాత దీని మీద కొంచెం ఒక లేయర్ ఆకులు, ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఆకులు, ఒక లేయర్ మట్టి. చాలా తక్కువ మట్టి వేసుకున్నా సరిపోతుందండి. ఇందులో మనం ఏమి అంటే కిచెన్ వేస్ట్ ఏదో ఒక కొంచెం ఏదో వేసానండి, అంతేగాని ఎక్కువగా ఆకులే కాబట్టి దీని నుంచి ఏమి పాడైపోయే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ వేస్ట్ అవి ఏమి వేయలేదు కాబట్టి ఆకులే ఉన్నాయి కాబట్టి మనకంత ప్రాబ్లం అయితే రాదండి. సో తక్కువ మట్టి వేసుకున్నా సరిపోద్ది. కిందంతా ఆకులు వేసుకున్న, ఎండిపోయిన ఆకులు వేసి పైన మట్టి వేసినా మనం అసలు ఇంకా చూడక్కర్లేదండి. 1 మంత్ తర్వాత తొందరగా కూడా మనకి ఇది డికంపోజ్ అవడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అన్నీ కూడా నేను కరివేపాకు ప్రతిదీ కూడా పెద్ద పెద్ద ప్లాంట్స్ అన్నీ ప్రూన్ చేసి పెట్టుకున్నానండి. మీరు కూడా చూడండి. I wish happy gardening.